Welcome to A B seventy seven news. డిచ్పల్లి పోలీస్ స్టేషన్ లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. డిచ్పల్లి పోలీస్ స్టేషన్ లో సీఐ వినోద్ జాతీయ జెండా ఆవిష్కరించి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ వినోద్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపుతోందని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరి తలకు హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్ సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని, మద్యం తాగి వాహనాలు నడపవద్దని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో సీఐ వినోద్ తో పాటు S I Arif, head constable, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విశిష్టమైనటువంటి రాజ్యాంగం, ప్రపంచంలోకి అతిపెద్ద రాజ్యాంగం మనది. దాని తర్వాత ఈ రోజునని మనము ఆ, గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి కారణం ఏంటిదంటే, నైన్టీన్ థర్టీలో లాహోర్లో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశంలో ఒక పూర్ణ స్వరాజ్ అనే ఒక తీర్మానం, రాజ్యం మన స్వ- మన దేశాన్ని మనం నడిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మనము ఆ రోజును గుర్తు చేసుకుంటూ రాజ్యాంగం విశిష్టమైనటువంటి రాజ్యాంగం, ప్రపంచంలోకి అతిపెద్ద రాజ్యాంగం మనది పొందుపరచడం జరిగింది. మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనం రాజ్యాంగం రాసుకునేటప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలు ఉండిపోయింది వేరే. ఇప్పుడు అన్ని రాజ్యాంగాలు కూడా వాళ్ళు మళ్ళీ మళ్ళీ రాసుకోవడం జరుగుతుంది. సో అట్లనే చాలా గొప్ప రాజ్యాంగం తయారు చేసి, అంటే ఈ రోజు మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటిదంటే, రాజ్యాంగం అనగానే హక్కులు, బాధ్యతలు. హక్కులలో మనకు హక్కులు ఎంత ఇంపార్టెంటో బాధ్యతలు కూడా. ఈ రోజు మనం ఈ రోజు యూనిఫామ్ వేసుకుని ఉన్నామని అంటే దానికి కారణం మన రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ, బాధ్యతలు. సో దాని తర్వాత మనకు ఈ రోజు రాజ్యాంగంలో మనకు సర్వసత్తాక, సామ్యవాద, గణతంత్ర, లౌకిక గణతంత్ర అనే వర్డ్ను మనం ఆ, దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో మనం అందరం కూడా నిజాయితీతో, నిబద్ధతతో, క్రమశిక్షణతో పనిచేస్తూ మన భారతదేశ భవిష్యత్తు పునాదిగా నిలబడాలని కోరుకుంటూ భారత్ మాతాకి. నాకు ఈ ఇచ్చే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు ఆ, రెండు.
మనందరం కూడా ఈరోజు అందరం జా యూనిఫామ్ వేసుకొని జాబ్ చేస్తున్నామంటే మన భారత రాజ్యాంగం మనకు కల్పి కల్పించినటువంటి అవకాశం. సో అందులో భాగంగా అందరి కల్పనలో కానీ, ఉపాధి కల్పనలో కానీ ఎటువంటి మెజర్స్ తీసుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క రకమైనటువంటి రాజ్యాంగంలో కొంచెం అవకాశం కల్పించిన దాన్ని బేస్ చేసుకొని తమిళనాడులో రిక్రూట్మెంట్ సంబంధించి ఒక రకంగా ఉంటుంది, మన దగ్గర ఒక రకంగా ఉంటుంది, నార్త్ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఒక రకంగా ఉంటుంది, మన దగ్గరికి వచ్చే వరకు ఇంకో రకంగా. తెలంగాణ టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చింది. అప్పటి నుంచి కూడా మనము చాలా అంటే అంతకుముందు గతంలో చూసినప్పుడు ఎక్స్ట్రీమిజం ప్రాబ్లము, అప్పీలు అప్పీల్ అనేది ఇట్లా విలేజ్ల సైడ్ ఒక టైప్ ఆఫ్ ఆల్రెడీ మీరు అందరూ అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. చాలామంది పోతుంటే నేను ఎవరు అడిగి నేనైతే అడగను.
మిశ్రా
హెల్మెట్ పెడతలేరు, హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోండి. సో హెల్మెట్ పెట్టుకోండి. వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు చాలా.
ఉందా? జెండా పైన జెండా వస్తే.
డిచ్పల్లి సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఆల్రెడీ కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది. ఈ కొత్త సంవత్సరం లోపల అందరూ కూడా ప్రణాళికబద్ధంగా మీ యొక్క అచీవ్మెంట్స్ ఏముంటాయో ప్రతి ఒక్కరు కూడా మంచి పాజిటివ్ దృక్పథంతో అచీవ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనం సొసైటీలో మేజర్గా ప్రే ఇప్పుడు ప్రజెంట్ డేస్లో పే ఫేస్ చేసే ప్రాబ్లమ్స్లో ముఖ్యంగా యాక్సిడెంట్స్. సో గౌరవ డీజీపీ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖ తరపున అందరం కూడా ఈ గత పది రోజుల లోపల అలేవ్ అరేవ్ అనే ప్రోగ్రామ్ అరేవ్ అలేవ్ అనే ప్రోగ్రామ్ను మేము కండక్ట్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడము, అందరితోనూ కూడా హెల్మెట్ ధరించేలా, అంతేకాకుండా సీట్ బెల్ట్ ధరించేలా అందరికీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ రేపు యాక్సిడెంట్ లోపల మనకు ఎక్కువ క్యా క్యాజువాలిటీస్ ఉంటున్నాయి. అవి జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రికాషన్స్ తీసుకొని సేఫ్గా ఇంటికి తమ గమ్యస్థా గమ్యస్థానాలకు చేరుకుంటారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా cyber crime, so cyber crime లోపల ఎట్టి పరిస్థితి లోపల కూడా అన్నోన్ లింక్స్ ఏది కూడా క్లిక్ చేయొద్దు. అంతే ఈ డిజిటల్ అరెస్టు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మీ దృష్టికి మీకు ఎవరన్నా అట్లాంటి కాల్ చేసినా కూడా సంబంధిత పోలీస్ స్టేషన్ను సంప్రదించాలని కోరుకుంటున్నాము. సో ఇవి వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అందరూ కూడా మీ మీ అనుకున్న లక్ష్యాలను సాధిస్తారని కోరుకుంటున్నాం. Thank you.